అందరికీ నమస్కారం. శ్రావణ మాసపు మొదటి శుక్రవారం శుభాకాంక్షలతో ఒక 2-3 రోజులుగా జరిగిన విశేషాలతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తోంది hemaayanam. ఎదురు చూసిన రోజు వచ్చింది. విహార్ ముంబై నుంచి వచ్చాడు, మళ్ళీ వెళ్ళిపోయాడండి. 2వ తారీఖు రాత్రి బయలుదేరి 3వ తారీఖు పొద్దున్నకి వచ్చాడు. నిన్న రాత్రి అంటే 8వ తారీఖు రాత్రి బయలుదేరి వెళ్ళిపోయాడు అనమాట. నిజానికి వచ్చిన దగ్గర నుంచి కూడా ఎందుకో వచ్చిన 3 రోజులు అలాగే కొంచెం ఇండైజెషన్ తోటి హెవీనెస్ తోటి బాధపడుతూనే ఉన్నాడు. స్పెషల్స్ అయితే ఏమీ చేయలేదు. సరే అక్కడ వండుకుంటానన్నాడు. అందుకని నా వంతుగా నేను ఈ కందిపొడి, నువ్వుల పొడి, కరివేపాకు పొడి ఇవన్నీ చేసి ఇచ్చానమాట. వాడికి ఇదివరకు ఈటీవీలో పనిచేసినప్పుడు రైస్ కుక్కర్ ఒకటి కొనుక్కున్నాడు, అంటే పాలు అవి కాచుకోవడానికని. సరే ఆ రైస్ కుక్కర్లో ముందు కొంచెం ఒక పూటైనా అన్నం వండుకొని తింటానమ్మా, నాకు బయట అంతగా తినాలనిపించట్లేదు, కొంచెం తగ్గిస్తే మంచిది కదా అన్నాడు. అయ్యో తప్పకుండా నాన్న అలాగే అని చెప్పాను. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా గ్యాస్ కనెక్షన్ కూడా అప్లై చేసుకోమన్నానని, ఇటు నుంచి వెళ్ళి చేసుకుంటా అన్నాడు. అందుకని ఆవకాయలు ఇచ్చాను, ఈ పొళ్ళు చేసి ఇచ్చాను. ఆవకాయ ఏంటంటే ఎండావకాయ, అదే తీపావకాయ ఉంది, మామూలుగా కారం ఆవకాయ ఉంది, పచ్చి ఆవకాయ, ఆ రెండు ఇచ్చారనమాట. అంతకంటే ఎక్కువ పెట్టలేదు నేను. సరే ముందు ఇవి పట్టుకెళ్ళినా ఇవన్నీ అయిపోతే మళ్ళీ చేస్తానని చెప్పాను. ఈ కాఫీ ఫిల్టర్ ఒకటి ఆర్డర్ చేశానమాట వాడి కోసం. సరే అక్కడంటే వాడు ఇదివరకే చేసుకుంటా అన్నాడు, ఎందుకో మర్చిపోయాడు. ఇదండి భలే ఉంది తెలుసా, బుజ్జిగా చిన్నదనమాట. 270 రూపీస్ అయింది. నేను ఆ డెలివరీ డేట్ అది చూసి ఆర్డర్ చేశాను. సరే ఇది కూడా తీసుకెళ్ళినా అని ఇక్కడ కాఫీ పొడి, ఈ ఫిల్టర్ అది కూడా తీసుకెళ్ళాడు అనమాట. కెటిల్ ఉంది, ఇన్నాళ్ళు కెటిల్లో నీళ్లు మరగపెట్టుకుని బ్లాక్ కాఫీ తాగుతున్నాడు. సరే ఇది కూడా అవసరానికి ఉంటుంది, వాడుకో నీ ఓపికని బట్టి అని చెప్పాను. సరే గ్యాస్ కనెక్షన్ వచ్చేస్తుంది కదా వెంటనే ఒక 10-15 రోజుల్లోనే, అప్పుడేమైనా చేసుకుంటాడని చెప్పి ఇలాగ పోపులు అన్నీ ప్యాక్ చేశానమాట. ఇంట్లో ఇలా చిన్న చిన్న డబ్బాలన్నీ దాస్తాను కదా, సరే కవర్లో ప్యాక్ చేసి అక్కడికి వెళ్ళి వాడు అన్ప్యాకింగ్ చేసుకోవడం ఎందుకని ఇలా డైరెక్ట్గా చిన్న చిన్న డబ్బాల్లోనే వేశానమాట. బోల్డ్ డబ్బాలు ఉంటాయి కదా. నాన్న ఇలా నీకేమైనా బరువా అంటే ఏం బరువు లేదమ్మా పర్వాలేదు తీసుకెళ్తా అన్నాడు. సరే ఇంకా తర్వాత వాడు ఉండగా ఏం చేయలేదు, జంతికలు చేస్తే తీసుకెళ్తావా అన్నాను. సరే అమ్మా ఉంటాయిలే పర్వాలేదు చెయ్యి, నీకు ఓపిక ఉంటేనే, నా కోసం అయితే చేద్ది, నేనేదో అనుకుంటాను చెయ్యకు, నీ కాళ్ళు చూసుకో అన్నాడు. పర్వాలేదమ్మా చేస్తాను ఒక పూటకే కదా అని అరకిలో శనగపిండి, ఆ గ్లాసు వరిపిండి కలిపి ఎక్కువగా వాము వేసి చేశానమాట. సాధారణంగా ఈ జంతిక నేను ఏ జంతికల్లోనూ కారం అయితే వేయనండి, ఇలా కమ్మగానే మాకు ఇష్టం. వాము ఉప్పు అంతే.
కొద్దిగా లావు జంతికలు వేస్తాం కదా, అందులో అయితే నువ్వుల పప్పు కూడా వేసుకుంటాం. అది ఇంకా సూపర్ టేస్ట్, అవి నాకు చాలా ఇష్టం. సరే అవైతే వేగడానికి టైం పడుతుంది, అంతసేపు నించోలేనని చెప్పి సన్న జంతికలు అయితే వేగరం వేగిపోతాయి కదా అని ఇవి చేశానమాట. సరే వాడు రాకముందు చేసిన మినపసున్ను ఉంది కదా, అవి కూడా తీసుకెళ్ళిపోనాన్న అంటే అమ్మ మీకు ఉంచుకోండి అన్నాడు. సరేలే మాకు కావలిస్తే మీ అన్నయ్య తిన్నప్పుడు చేస్తాను నేను, అంత అవసరం ఏం లేదు, నీకోసమైనా చేశానమ్మా పట్టుకెళ్ళు అని అవి కూడా ప్యాక్ చేశాను. ఈ జంతికల పిండి కలుపుతున్నప్పుడు కరెంట్ ఉంది, నేను మొదలెట్టగానే కరెంటు పోయింది. ఇగో ఇవి చూసారా, ఫ్లాష్ లైట్లో తీసాను. వేయించిన పల్లీలు, మినపసున్ని, ఆవకాయలు, పోపు సామాన్లు, ఇంకా ఇంగువ కారం, ఈ పొళ్ళు, గరిటెలు, అట్లకాడ, ఒక మూకుడు, రైస్ కుక్కరు, కాఫీ పొడి, ఈ కొనుక్కున్న కాఫీ ఫిల్టరు, ఇంకా చెంచాలు, ఇవన్నీ కూడా తీసుకెళ్ళాడు. మా మిషన్ చూసారా ఎంత అద్భుతంగా ఉందో, అన్నిటికీ నా మిషనే. ఇంకా బయలుదేరడానికి ఒక అరగంట గంట ముందు నుంచి కూడా కొంచెం నేను ఎలాగూ డల్ అయిపోయాను, బయటపడలేదు అనుకోండి, వాడు అలాగే ఉన్నాడు మాట్లాడకుండా. కానీ ఇంకా తప్పదు కదా, ఆడపిల్లని పెళ్లి చేసి కాపురానికి పంపించడం ఎంతో, ఇలాగా మగపిల్లల్ని ఉద్యోగాలకు పంపించడం అంతా. మనం ఉన్న చోట ఉద్యోగాలంటే దొరకవు కదా. అయితే ఎదుగుదల అక్కర్లేదు, నేను ఉన్నదాంతోనే బాగున్నాను అనుకుంటే హాయిగా ఉన్న చోటే ఉండిపోవచ్చు, ఏబీపీ దేశంలోనే ఉండిపోవచ్చు. కానీ వాడు ఇక్కడికి వెళ్ళాలని కోరుకున్నాడు, వెళ్ళాడు. ఇకపోతే ఈరోజు శ్రావణ శుక్రవారంకి ఏం ప్రసాదం చేయాలో నాకు తెలియలేదండి. కొద్దిగా సేమియా ఉంది. నిజానికి సేమియా పాయసం ఇవన్నీ నాకేంటో పెద్ద ఒక ఆరగింపులా అనిపించదు. కానీ ఇంకేదో సేమియా కేసరి ట్రై చేద్దామని కొంచెమే సేమియా ఉంది ఆ గ్లాసుకు వెళ్తిగా, అది కొంచెం వేయించి పక్కన పెట్టుకున్నాను. తర్వాత 2.5 గ్లాసులు నీళ్లు బాగా మరుగుతుండగా ఈ ఉడికించిన సేమియా వేసాను. అందులో అరకప్పు కంటే కూడా తక్కువేనండి, ఆ చూపించిన గ్లాసులో సగం కంటే కూడా తక్కువే పంచదార వేశాను. ఇదంతా ఉడికిన తర్వాత నేతిలో వేయించిన జీడిపప్పు, కిస్మిస్ వేశాను. అయితే చాలా బాగుంది తెలుసా టేస్ట్. ఏంటో నేను ఎప్పుడు ఇలా చేయలేదు, ఎప్పుడూ సేమియా పాయసమే చేసుకుంటాం కదా, కానీ సేమియా కేసరి ఈసారి చేశాను. అయితే ఫెయిల్ అవ్వలేదు. నా అదృష్టం బాగుండి మా నృహరి కూడా తిన్నాడు. తింటావా నాన్న ప్రసాదం అంటే, తింటానమ్మా అన్నాడు. సరే అయిపోయింది ఆ పూటకే, ఇంక మా శంకరమ్మకి ఇవ్వడానికి కూడా లేదు. కింద శుక్రవారం సంతకెళ్ళినప్పుడు బ్లౌజ్ కుట్టడానికి ఇచ్చానని చెప్పానా, ఆవిడేంటంటే ఆదివారమే ఇచ్చేస్తా అన్నారు. నేను తీసుకోవడం మంగళవారం తీసుకున్నాను. అయితే అది ఇప్పటికీ చూసి చెప్పండి ఎలా ఉందో అని ఆవిడ ఫోన్ కూడా చేశారు మళ్ళీ, చూసారా అని. నాకు అసలు టైం లేదమ్మా, అసలు ఎలా ఉందో చూడడానికి కూడా నాకు టైం లేదు, చెప్తానన్నాను. ఇప్పటికీ అది చూసుకోలేదు. అయితే ఆ బ్లౌజ్ మీకు చూపిస్తాను చూడండి. నేను ఇదివరకే చెప్పాను కదా, నేను సింహాచలంలో నేర్చుకున్నాను మాలతి గారని. ఆవిడ అక్కడ కర్ణాటక నుంచి వచ్చారనమాట, మంగళూరు నుంచి. అక్కడ ఆవిడ ఇన్స్ట్రక్టర్గా చేసి ఇక్కడ ఆయన్ని పెళ్లి చేసుకొని ఇటు వచ్చారు.
ఆవిడ దగ్గర నేర్చుకున్నాను. కరెక్ట్ అండి, ఆవిడకి చెప్పిన థియరీ అయితే మాత్రం నాకు సూపర్గా తెలుసు. ప్రాక్టికల్స్ ఏంటో ఈ మధ్య మిస్ అవుతున్నాయి. నేను చెప్పాను కదా, యూట్యూబ్ వీడియోస్ అన్నీ చూసి నాకు వచ్చింది కూడా నేను మర్చిపోయాను. దట్టు నా చీరల బ్యాగ్ అంతా పోయినప్పుడు అందులో ఉన్న మెజర్మెంట్ బ్లౌజెస్ అన్నీ కూడా పోయాయి అనమాట. అందుకని నాకు కరెక్ట్ మెజర్మెంట్ అంటూ లేదు. ఆవిడ కుట్టిన బ్లౌజెస్ ఏమీ లేవన్నమాట. ఇప్పుడు సాయంత్రం G5లో 3 నుంచి 6 వరకు అష్టాచమ్మ సినిమా వస్తుందండి. నేను పడుకొని లేచాక టీవీ వేస్తే వస్తుందన్నమాట. ఈ సినిమా సూపర్ కదా అసలు. అందరూ కొత్త వాళ్ళతోటి ఇంత బాగా సినిమా తీయడం అంటే చాలా గ్రేట్. అయితే అంతా కొత్త వాళ్ళని పరిచయం చేస్తూ చాలా సినిమాలు వచ్చాయి, కానీ అది ఎప్పటికీ మనం చెప్పుకోవాలి. అలాంటి సినిమా అండి అష్టాచమ్మ. నా ఆల్ టైమ్ ఫేవరెట్లో ఇదొకటి అనమాట. ఇకపోతే చూస్తున్నారు కదా ఈ బ్లౌజు. ఇలా ఎప్పుడైనా సరే లైనింగ్ బ్లౌజ్ కుట్టినప్పుడు లైనింగ్ మీద బ్లౌజ్ పెట్టి ఒక కుట్టు వేస్తాం, బ్లౌజ్ పీస్ పెట్టి. తర్వాత దాన్ని తిప్పి మరో కుట్టు వేస్తాం. తర్వాత బ్లౌజ్ పీస్ బయటకు వచ్చేలాగా తిప్పి మరో కుట్టు వేసి అంచు ఉంటే డబుల్ స్టిచ్ వేస్తాం అనమాట, అంచు నిలబడ్డానికి. ఇక్కడ హెమ్మింగ్ అయితే మాత్రం ఖచ్చితంగా ఒక పీసు అతికి దాన్ని లోపలికి ఫోల్డ్ చేసి హెమ్మింగ్ చేస్తాం చేతి కుట్టు. ఈవిడ హెమ్మింగ్ చేయలేదు, నేను మరీ మరీ చెప్పాను నాకు హెమ్మింగ్ చేయాలని. చూసారా, చేతులకు కూడా ఇక్కడ కేవలం ఒకే కుట్టు ఉంది. దానివల్ల మనం బ్లౌజ్ వేసుకున్న తర్వాత వేసుకున్నప్పుడు బాగుంటుంది, తర్వాత లైనింగ్ బయటకు వచ్చేయడం, బ్లౌజ్ పీస్ కూడా ముడతలు ముడతలుగా ఉండడం అవుతుంది. ఖచ్చితంగా ఇలా చేతులకి హెమ్మింగ్ లేకపోతే మాత్రం, ఇలా అంచున్న జాకెట్లకైతే మాత్రం ఖచ్చితంగా 2 కుట్లు వేయాలండి. ఏంటో ఎవ్వరు అలా చేయరు తెలుసా. మనకి కంఫర్ట్ ముఖ్యమా, బ్లౌజ్ బాగుండడం ముఖ్యమా, లుక్ ముఖ్యమా? ఆ లుక్ ఉండట్టు ఏమిటో నాకు అర్థమవుతుంది. ఇక్కడ నేను వచ్చిన తెలంగాణలో చూస్తున్నాను, ఎవ్వరూ అలాంటి కుట్టు వేయరు. మా మాలతి గారు చెప్పిందే నాకు కరెక్ట్ అనిపిస్తుందండి. ఆవిడ చెప్పారు ఖచ్చితంగా ఎక్కడైనా సరే డబల్ స్టిచ్ వేయాలి అని. నడుంకి అంచు గనక వెయ్యకపోతే ఖచ్చితంగా ఒక పట్టీ జాయింట్ చేసి హెమ్మింగ్ చేసుకుంటాం కదా, అది ఖచ్చితంగా 2 స్టిచ్లు దానికి వెయ్యాలి. ఈవిడ నడుం పట్టీయే వేయలేదు, ఇంకా అది ఏం నిలబడుతుందండి. అందులో కొంచెం హెవీ పర్సనాలిటీ కదా, మామూలుగా కొంచెం బక్కగా ఉన్న వాళ్ళకి ఎలాగైనా సెట్ అయిపోతాయి. ఈ హెవీ పర్సనాలిటీస్ ఉన్న వాళ్ళకి మాత్రం నడుం పట్టి ఖచ్చితంగా ఉండాలండి. అది ఎందుకో మరి ఆవిడ అలా కుట్టారు. సరే వెళ్ళి అమ్మాయి మార్పులు చెయ్యండి అని చెప్పడానికి కూడా నాకు అవకాశం లేదు. ఇంట్లో ఏం లేదు, మా సంద ఎదురుగుండానే, దానికి కూడా నాకు ఖాళీ లేదు. ఇకపోతే ఇది చూస్తున్నారు కదా, కిందటి వారం సంతలో తెచ్చాను. ఏంటంటే ఎప్పుడూ నేను అన్నీ కొనే ఆవిడ దగ్గరే అనమాట. ఆ రోజు వీడియో కూడా తీసాను, అది ఎందుకు మిస్ అయిందో తెలియట్లేదు. ఆవిడేమో ఇది 180 చెప్పారు, నేను తగ్గించండి అంటే 160కి వస్తుందమ్మా అన్నారు. 150కి వస్తుందంటే అస్సలమ్మా రాదు, నేను కొండమే అంత పడింది అన్నారు. సరే నా వీడియోస్కి బాగుంటుంది కదా అని తీసుకున్నాను. కిలో దొండకాయలు అంతకుముందే 100 రూపాయలు, 90కి ఇచ్చారని చెప్పాను కదా, పెట్టి కొన్నాను కదా. సరే ఇది ఒక నెల రోజులు 2 నెలలు వచ్చినా సరే నాకు పనికొస్తుంది కదా.
అనుకొని తీసుకున్నాను. అయితే నేను మామూలుగా బుట్టలు పెట్టుకుంటాను, కానీ ఇలాంటి హ్యాంగింగ్స్ పెట్టుకోవడం లేదు చాలా రోజులయ్యి. కానీ బాగానే ఉన్నాయి కదా, నా వీడియోస్కి పనికొస్తాయి, ఒకసారి వీడియో అయినా పెట్టుకోవచ్చు, లేదా ఉంచేసి ఎవరికైనా ఇవ్వచ్చు అని కూడా తీసుకున్నాను. మరి ఉత్తినే ఇవ్వరు కదా ఆ హారం ఒకటి. దీని మీద నా ఇంట్రెస్ట్ చూసి ఆవిడ అసలు తగ్గించలేదేమో అనుకున్నాను. సరే ఇంకంత గీచి గీచి బేరం ఆడటం నాకు ఎందులోనూ పెద్దగా ఇష్టం ఉండదు, అందుకే ఇంకా తీసుకున్నాను అనమాట. నాకైతే బాగుంది అనిపించింది. చదువుకునేటప్పుడు ఇలాంటివన్నీ కొంటే మా నాయనమ్మ అనేది, ఎందుకమ్మా ఉన్న బంగారం కూడా పెట్టుకోకుండా ఇనప మొక్కలన్నీ పెట్టుకుంటున్నావని. ఇప్పుడు ఆ ఇనప మొక్కలు ఆ సిల్వర్ మొక్కలే ఫ్యాషన్ అయిపోయి ఏం చేస్తాను చెప్పండి. మరో మంచి విషయంతో మిమ్మల్ని అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.